Audio Jungle. Audio Jungle.
Visakhapatnam స్థానిక సంస్థల కోటాలో మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఇటీవల ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానానికి ఇద్దరు నామినేషన్లు దాఖలు చేయగా అందులో షేక్ షఫీవుల్లా ఈ నెల పద్నాలుగవ తేదీన నామినేషన్ ఉపసంహరించుకున్నట్లు అంగీకారం పత్రం అందజేశారు. దీంతో వైకాపా నుంచి నామినేషన్ వేసిన బొత్స సత్యనారాయణ ఒకరే బరిలో నిలిచారు. పదహారవ తేదీ సాయంత్రం మూడు గంటలకు నామినేషన్లు ఉపసంహరణ గడువు ముగియడంతో ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు పేర్కొంటూ సంబంధిత పత్రాన్ని రిటర్నింగ్ అధికారి కె మయూర్ అశోక్ తన కార్యాలయంలో అందజేశారు. శుక్రవారం సాయంత్రం వైకాపా నేతలు పలువురు ప్రజాప్రతినిధులతో కలిసి బొత్స సంబంధిత పత్రాలపై సంతకాలు చేసి ఆర్వో నుంచి ధృవీకరణ పత్రాన్ని అందుకున్నారు. ఆయన వెంట రాజ్యసభ సభ్యులు కొల్ల బాబురావు, మేయర్ గోలకాని హరివెంకట కుమారి, ఎమ్మెల్సీలు Suresh Babu, Varudu Kalyani, Kumbha Ravibabu, Z P chairperson J Subhadra, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యేలు కన్నబాబు రాజు, ధర్మశ్రీ, అదీప్ రాజు, నాగిరెడ్డి, కంపల జోగుల ఇతర నేతలు ఉన్నారు.
ఒకసారి చూపి నీ సర్టిఫికేట్ ఒకసారి చూపించి చూపించి టూ మినిట్లు రాస్తాను.
అయిపోలేదు ఇంకా. నాకేం అక్కర్లేదు, మీరు మీరు మళ్ళీ నాకేం కూర్చున్నారు
కూర్చోండి అయితే మరి.
మూర్తి, ఆ, అయిపోయిందా?
నా యొక్క విన్నపం, ఎంపీ రాజ్యసభకి ప్రోటోకాల్ ప్రకారం కనీసం కార్డు కూడా పంపట్లేదు కలెక్టరేట్.
కదా. అందులో ఎవరు మంచి రోజు కాదు అందుకో మంచి రోజు అంతేనా?
నో, ఈసారి అడిగాము ఫిఫ్టీన్త్కి.
I not received any cards, no message has been received.
Sir కూడా అడిగారు, నేను డిఆర్ కూడా అడిగాను.
మళ్ళీ అనకాపల్లి నుంచి వచ్చిందా?
లేదు సార్, రాలేదు.
అనకాపల్లి కూడా
నో, నేను మాట్లాడినాను because sir నేను
ఏం కాదు,
సార్.
ఇన్విటేషను ఇండిపెండెన్స్ డేది.
ఇద్దరు కూడా అడిగాము, మీకు పంపించాము.
ఇప్పుడు ఈవెన్ లేదండి కార్డు.
మీకు కాల్ రాలేదా?
సార్ వచ్చింది.
కొద్దిగా ఇంకొద్దిగా అటు నువ్వు రాజు నాకు కొద్దిగా వెనక్కి వెళ్ళండి, నీ ఫోటో ఉండదు, కొద్దిగా వెనక్కి నీ కొద్దిగా ఇంకే వీళ్ళు వస్తారు మనకి.
కొద్దిగా జరగ, కొద్దిగా జరగచ్చు
రండి రైటు.
Congratulations to honourable.
sir. కొద్దిగా అనుకున్నాను సార్, కొద్దిగా అనుకున్నాను
మీ మీ సర్టిఫికేట్ తర్వాత ఈ సర్టిఫికేట్.
సార్. ఇటు thank you.
Thank you sir. మన ప్రజలు విశాఖపట్నం డేట్ వేసారా?
Date.
Sixteen eight.
Sridhar అన్న కొద్దిగా
కొద్దిగా ఇంకొద్దిగా అటు నువ్వు రాజు నాకు కొద్దిగా వెనక్కి వెళ్ళండి, నీ ఫోటో ఉండదు, కొద్దిగా వెనక్కి నీ కొద్దిగా ఇంకే వీళ్ళు వస్తారు మనకి.
కొద్దిగా జరగచ్చు, కొద్దిగా జరగచ్చు.
చిన్నది.
పొడవునా?
Congratulations to
sir, కొద్దిగా అనుకున్నాడు సార్, కొద్దిగా అనుకున్నాను
మీ సర్టిఫికేట్ తర్వాత ఈ సర్టిఫికేట్.
సార్, ఇటు sir. Thank you.
Date
Date.
Sixteen eight twenty four.
Four.
Thank you. Meet at next meeting. Next official meeting.
We both can uh, attend all the meetings.
అది.
పట్టుకోండి సార్ అలాగా.
Side side.
Sir అలా పట్టుకోండి సార్, అలా.
సార్ సార్ ఒకసారి పట్టుకోండి సార్.
నా సైడ్ లాగా.
సార్, ఒక్కసారి పట్టుకోండి సార్.
కొంచెం ముందు రండి సార్, పట్టుకోండి.
ఆ, ఉందండి, ఉంది. విజువల్ వస్తాయి మంచివి.